నాగర్ కర్నూల్ జిల్లా కేంద్రంలో క్షుద్ర పూజల పరంపర కొనసాగుతూనే ఉంది. సీరియల్ కిల్లర్ క్షుద్ర పూజలతో అమాయకుల్ని మట్టుపెట్టిన సంఘటన మరొక ముందే నాగర్ కర్నూల్ జిల్లా కేంద్రంలోని మరొక క్షుద్ర పూజ సంఘటన నెలకొంది. నాగర్ కర్నూల్ జిల్లా కేంద్రంలో బస్టాండ్ సమీపంలో గల ఒక పూల వ్యాపారి దుకాణం వద్ద అర్ధరాత్రి ఒక వ్యక్తి క్షుద్ర పూజలు చేసినటువంటి సామగ్రిని ఒక కవర్లో తీసుకొచ్చి ఆ షాప్ దగ్గర వదిలేసిపోవడం నాగర్ కర్నూల్లో కలకలం రేపింది. నాగర్ కర్నూల్ జిల్లా కేంద్రంలో ఇటీవలే క్షుద్ర పూజలతో అమాయకులను మట్టుబెట్టిన సంఘటన మరొక ముందే మళ్లీ క్షుద్ర పూజ సంఘటన జరగడం ప్రజల్లో అటు షాపు యజమానిలో భయాందోళనకు గురిస్తోంది. ఈ అత్యాధునిక సమాజంలో ఇంకా క్షుద్ర పూజల నేపథ్యంలో చాలామంది ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడుతున్నారు. జిల్లా కేంద్రంలోని కేజీఎన్ పూల దుకాణం వద్ద అర్ధరాత్రి లింగాలకు చెందిన వ్యక్తి క్షుద్ర పూజలు చేసినటువంటి సామగ్రిని వదిలి వెళ్లడం సీసీ ఫుటేజ్లో గమనించిన దుకాణ యజమానులు పోలీసులను ఆశ్రయించారు. పోలీసులు అక్కడికి చేరుకొని అక్షత పూజ చేసినటువంటి సామగ్రిని తీసుకుని అందుకు కారణమైన వ్యక్తిని పట్టుకొని విచారిస్తున్నట్లు సమాచారం. పూల దుకాణం మాత్రమే కాకుండా మరో ఇద్దరి స్వగృహాల వద్ద కూడా జరిగినట్లు సమాచారం. వారంతా ఒకే పార్టీకి చెందిన వారు కావడం గమనార్హం. ఈ సంఘటనపై పూల దుకాణ యజమాని మాట్లాడుతూ, ఈ క్షుద్ర పూజలు చేసినటువంటి సామగ్రిని మా షాప్ దగ్గర వదిలివేయడం వల్ల నాకు కానీ మా కుటుంబ సభ్యులకు కానీ ఎంతో భయంతో భయాందోళనకు గురవుతున్నామని, ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడుతున్న వారిని పోలీసులు కఠినంగా శిక్షించాలని.
ఈడ ఈడ పెట్టినా ఈడ. हाँ, राइट, इन्हें जरा पीछे करो भाई उसको।
पहले रखे, नहीं नहीं रखे, रिवर्स आ रहा हूँ, रिवर्स आए तो देखेंगे। यहाँ रख रहा है, देख रहे।
हेलो, देखो अब रखने जा रहा।
11:20। हाँ।
नहीं, अब जा रहा रखने।
हाँ, देख कार के जगह रखा।
देख जा रहा, जा रहा।
रख रहा देख।
मास्क है।
क्या हुआ इन्हें, कौन है फिर अब ना चलन भी अलग दिख रही इसकी।
हाँ, फोटो करता हूँ।
हाँ, करो करो।
हाँ, यहाँ निकाले देखो, पूरे निकाल दिया।
कहाँ है मोइन, कहाँ है?
जा जा, मेरा कट्टे रखे होता पहले पिक्चर।
मोइन बोले तो
11:20 पे आ रहे तो उन्हें कैसा?
యాడ పెట్టినావు నువ్వు? ఏ అక్కడ కాదు, కొంచెం లోపల లోపల పెట్టు. పెట్టినావా? ఇంకా రా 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 రా.
हाँ, ये नीचे नीचे मोइन।
అందరికీ నమస్కారం. నేను నాగర్ కర్నూల్ నివాసిని. నేను ఒక పూల వ్యాపారిని. బస్టాండ్లో నాకు ఒక పూల షాప్ ఉంది, కేజీఎన్ ఫ్లవర్ మర్చెంట్ పేరు మీద. ప్రతిరోజులాగా యథావిధిగా ఉదయం షాపు తెరవడానికి మా పిల్లలు షాప్ దగ్గరికి వచ్చినప్పుడు గుర్తు తెలియని కొన్ని వస్తువులు నా షాప్ దగ్గర వేసి ఉండడం మా పిల్లలు గమనించి ఎంబడే నాకు తెలపడం జరిగింది. నా షాప్లో కెమెరాలను నేను పరిశీలించి దాన్ని క్షుణ్ణంగా చూడడం జరిగింది. దాంట్లో ఒక వ్యక్తి నా షాప్ దగ్గర కొన్ని క్షుద్ర పూజల సామాను తీసుకొచ్చి వేయడం జరిగింది. ఆ వ్యక్తి ఎవరని నేను కనుక్కొనికి నా పక్క కొలీగ్ షాప్లకి దగ్గరికి వెళ్ళి వాళ్ళ సీసీ కెమెరాలు ఫుటేజ్ చెక్ చేయగా అతను ఒక లింగాల వాసిగా గుర్తించడం జరిగింది. అతను ఇంకో అతను బండి మీద కూర్చొని వెళ్ళడం జరిగింది. ఆ ఫుటేజ్ కూడా మేము చూడడం జరిగింది. అతన్ని కూడా మేము ప్రశ్నించడం జరిగింది. అతన్ని, ఆ సామాన్ వేసిన లింగాల వాసిని ఇద్దరిని మేము పోలీసు వాళ్ళకు అప్పచెప్పడం జరిగింది. ఇది నా షాప్లో గత కొన్ని సంవత్సరాలుగా నేను వ్యాపారం చేస్తున్నా, ఎప్పుడు నాకు ఇలాంటి ఏది జరగలేదు. ఈ మధ్యకాలంలో ఇలాంటివి చాలా అరుదుగా జరుగుతున్నాయి. దీన్ని పోలీసు వాళ్ళు కానీ ప్రజలు కానీ కొంచెం గ్రహించి మాలాంటి వాళ్ళు వ్యాపారస్తులకు ఇబ్బంది కాకుండా, మాలాంటి వ్యాపారస్తులే కానీ ఇది ఎవరికి కూడా మంచిది కాదు. దాంట్లో ఉన్న సామాను శ్మశాన వాటికకు తీసుకువెళ్ళే పాడే, టెంకాయ, కుంకుమ, నిమ్మకాయలు, మన ఆకు ఏదో తంగడాకు లాంటిది ఆకు, అలాంటివి అన్ని వస్తువులు దానిలో ఉన్నాయి. పసుపు కుంకుమతో సహా దాన్ని ముట్టుకోవడానికి కూడా భయపడుతుర్రు. మా ఇంట్లో కూడా చాలా పిల్లలు, మా భార్య, నా షాప్లో ఉన్న పిల్లలు కూడా చాలా భయపడుతుర్రు. అన్న ఏంది ఇది, ఇంతకు మేము ఎట్లా రావాలి, ఎట్లా పోవాలని. దీన్ని పోలీసు వాళ్ళు కూడా సీరియస్గా తీసుకొని దీన్ని ఎంతవరకు దర్యాప్తు చేయగలిగి నిందితులను శిక్షించాలని.